చరిత్ర భారతం అంటే. అందుకే భారతం ఇంకా సంపూర్ణ ధర్మస్వరూపం. అందుకే నారద మహర్షి నాయన హిమాలయాలలో సప్త సారస్వతం అనే పేరుతో సరస్వతీ నదీ తీరంలో ఏడు రేవులు ఉన్నాయి. ఆ ఏడు రేవులు ఒకటి ఉష్ణకుండం, రెండోది ఈ పిండ ప్రదానాలు చేసేటటువంటి బ్రహ్మకపాలం, మూడవది సరస్వతి, ఇంకా నాలుగవది అతి పవిత్రమైన గంగోత్రి అని మనం పిలుస్తున్నామే నది. దానికి గంగోత్రి అంటే ఇంకా చాలా ఎక్కడో ఉంది ఆ గంగోత్రి. తరువాతది యమునోత్రి, మరొకటి అలకనంద పుట్టినటువంటి స్థలం, మరొకటి మందాకిని. ఈ ఏడింటికి కలిపి సప్త సారస్వతములని పేరు. వీటిలో జీవితంలో ఒకసారైనా స్నానం చేసే యోగజాతకుడు మళ్ళీ జన్మెత్తడు. వాడు అక్కడ ఏమన్నాడు? స్తనరసం నా పిబేత్ సమాతుహు అంటాడు. అంటే తల్లి యొక్క పాలు తాగడు. తల్లి పాలు తాగడంటే అర్థం ఏంటి? మళ్ళీ జన్మెత్తడని అంతరార్థం, అంతే తప్ప దాన్ని మళ్ళీ వెనకాతల తల్లిపాలు తాగడంటే పాపాత్ముడేమోనండి, ఇప్పుడు ఈ వయస్సు వచ్చాక ఎలాగో తల్లిపాలు తాగడు వాడు, అసలు తల్లి అంటూ ఉంటే కదా. కానీ తల్లిపాలు తాగాలంటే వాడు జన్మెత్తాలి, శిశువు అవ్వాలి. అలా శిశువై ఏ జీవికి తాను సంతానమై పుట్టవలసిన అవసరము లేని స్థితిని కైవల్యం అంటారు. ఆ కైవల్యం పొందుతాడు సప్తసారస్వత స్నానం చేసినవాడు.